అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసం ప్రారంభం సందర్భంగా మార్గశిర మాసం యొక్క విశిష్టత, పవిత్రత గురించి తెలుసుకుందాము. లక్ష్మీనారాయణుడికి అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం చేసే లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనదిగా చెబుతారు. మార్గశిర మాసం అనేక పర్వదినాల సమాహారంగా చెబుతారు. విష్ణువుకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాస దీక్షలు సకల శుభాలు కలగచేస్తాయని చెబుతారు. భగవద్గీతలో మాసానాం మార్గశీర్షానాం అంటాడు కృష్ణ భగవానుడు. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనదని, ఉపయోగకరమైనది అని అర్థం. మార్గశీర్ష మాసంలోని కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడితో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం ఎంతో విశేషంగా చెబుతారు. ఈ నెలలో లక్ష్మీనారాయణ్ణి తులసి మాలలతో పూజిస్తే విశేష ఫలితాలు ఉంటాయని ప్రగాఢ విశ్వాసం. ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెబుతారు. ఆధ్యాత్మికంగా మానసిక శక్తినిచ్చే ఈ మాసం చాలా శుభప్రదమైనదిగా చెబుతారు. ఇక ఈ మాసంలో అనేక విశేష పర్వదినాలు వస్తాయని మార్గశిర శుద్ధ తదియనాడు ఉమామహేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ పంచమి నాడు కొన్ని ప్రాంతాల్లో నాగపంచమిని ఆచరిస్తారు. మార్గశిర షష్ఠి, ఇది సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. దీనిని సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. ఈ విశేష పర్వదినాన్ని కూడా ఈ మాసంలోనే జరుపుకుంటాము. ఇక మార్గశిర శుద్ధ అష్టమి కాలభైరవునికి జన్మదినంగా చెబుతారు. దీనినే కాలభైరవాష్టమిగా చెబుతారు. మార్గశిర శుద్ధ ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటాము. భగవద్గీత లోకానికి అందించినది ఈ రోజే అని, ధనుర్మాసం ఆరంభం అయితే దీనిని వైకుంఠ ఏకాదశి అని లేదా ముక్కోటి ఏకాదశి అని చెబుతారు. మార్గశిర శుద్ధ ద్వాదశిని మత్స్య ద్వాదశిగా చెబుతారు. మార్గశిర పూర్ణిమను శ్రీ దత్తా జయంతిగా జరుపుకుంటారు. దీనినే కోరల పూర్ణిమ అని కూడా అంటారు. ఇలా అనేక విశేషమైన పవిత్రమైన పర్వదినాలు ఉండే ఈ మార్గశిర మాసం ఎంతో ఆధ్యాత్మికతను వెల్లువిరుస్తుందని, ఎంతో శుభకరమని, ఎంతో పుణ్యపదమని, మోక్షదాయకమని చెబుతారు. ఓం నమో నారాయణాయ.